హాయ్ ఫ్రెండ్స్, శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి ఆలయ దర్శనకు ఒక శాస్త్రీయ పద్ధతి ఉంది. భక్తులు ముందుగా ధర్మగోపురం అనబడే భిక్షల గోపురం ద్వారా ప్రవేశించి బాలజ్ఞానాంబ గోపురం ద్వారా వచ్చి మొదటగా శ్రీ పాతాళ గణపతి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. తర్వాత ప్రదక్షిణంగా వచ్చి కంచి గడప ద్వారా ఆలయం లోపలికి ప్రవేశించి శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని, శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారిని దర్శనం చేసుకొని మోక్ష గోపురం అనబడే దక్షిణ గోపురం ద్వారా ఆలయం బయటికి రావాలి. దాని ద్వారా సకల నవగ్రహ దోషాల నుండి తప్పించుకొని ప్రశాంతత కలుగునని పురాణం చెబుతుంది. ఆలయానికి నాలుగు దిక్కుల యందు నాలుగు మార్గములు ఉన్నాయి. ఈ నాలుగు మార్గములు ధర్మ, అర్ధ, కామ, మోక్షములకు గుర్తింపు. ఆ నాలుగు గోపురములో ఒకటవది ధర్మ గోపురము అంటే భిక్షల గోపురము, రెండవది అర్ధ గోపురము అంటే శివయ్య గోపురము, మూడవది కామ గోపురము అంటే తిరుమంజన గోపురము, నాలుగవది మోక్ష గోపురము అంటే దక్షిణ గోపురము. ఆలయానికి ఆగ్నేయ దిశగా ఉన్న గోపురము భిక్షల గోపురము అంటారు. ఈ గోపురం ద్వారా ఆలయం లోపలికి వెళ్ళాలి. ఈ గోపురమును పన్నెండవ శతాబ్దంలో వీర నరసింహుడు అనే రాజు కట్టించారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి.